హలో ఫ్రెండ్స్, నేను వాణి అండి. ఈ లెటర్ చూస్తానే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది ఏమంటే గూగుల్ నుంచి AdSense letter అయితే వచ్చేసింది. ఈ లెటర్ రావాలంటే పిన్ అనమాట. మనకు ఐడెంటిఫై యూట్యూబ్ నుంచి మనకు ఐడెంటిఫికేషన్ అనేది వచ్చేసింది. ఈ పిన్ రావడానికి చాలా అంటే చాలా కష్టపడానండి. అంటే సిక్స్ మంత్స్ అయితే చాలా కష్టపడాను. నేను వీక్లీ త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని. నా YouTube Journey ఎలా స్టార్ట్ అయ్యిందంటే నా ఛానల్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే ఉందండి. నేను మధ్యలో మళ్ళీ అయితే మానేశాను. అంటే పిల్లలు, చదువు, ఇంట్లో అన్ని విషయాల వల్ల డిస్టర్బెన్స్ అంటే మానేశాను. మళ్ళీ పిల్లలు పెద్ద అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత నా gardening అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. డైలీ అయితే ఫ్లవర్స్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి. కాలనీలో ఇటు అటు వెళ్ళే వాళ్ళు మీ గార్డెన్లో ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయి, నువ్వు ఏమేమి టిప్స్ వాడుతున్నావు, మా ఇంట్లో ఫ్లవర్స్ అయితే రావు, నీకు ఎలా వస్తున్నాయి, ఇలా అడిగేవాళ్ళు అనమాట డౌట్స్. ఓకే, వీళ్ళకి డౌట్స్ చిన్న చిన్న సలహాలు ఇచ్చేదాన్ని. టీ పొడి వేయండి, ఎక్సెల్స్ వేయండి, బియ్యం కడిగి నీళ్ళు వేయండి, ఇలా సలహాలు ఇచ్చేదాన్ని. అప్పుడు వేరే వాళ్ళు అనమాట అన్నారు, ఏమంటే నువ్వు యూట్యూబ్లో చిన్న చిన్న షార్ట్స్ పెట్టు, అందరికీ అంటే అందరికీ రీచ్ అవుతుంది కదా అని ఒక సలహా ఇచ్చారనమాట. అప్పుడు నేను చిన్న చిన్న షార్ట్స్ పెట్టేది స్టార్ట్ చేశాను. ఈ నా ఛానల్ వన్ ఇయర్ నుంచి మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను. ఫుల్ఫిల్గా అయితే స్టార్ట్ చేశానండి. అంటే టెక్నికల్ నాలెడ్జ్ మొత్తం అయితే గ్యాదర్ చేశాను. దాని ఎట్లా అంటే టెక్ ఛానల్స్ వాళ్ళు చాలా మంది ఉంటారు మనకి యూట్యూబ్ యూట్యూబ్లో. వాళ్ళతో ఎడిటింగ్ ఎలా చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా చేయాలి, మొత్తం అంతా నేర్చుకున్న తర్వాతే నేను మళ్ళీ సెకండ్ అంటే సెకండ్ ఇన్నింగ్స్ అంటారు కదా, అలా స్టార్ట్ చేశాను అనమాట. మనము ఏదన్నా చేయాలనుకుంటే మన వయసుతో అయితే సంబంధం అయితే ఏం లేదండి. నాకు ఇంట్లో అందరూ సపోర్టు, పిల్లలు, హస్బెండ్, మా పెద్దక్కతే ఎక్కువ నాకు సపోర్ట్ ఇచ్చింది. ఫస్ట్ చిన్న షార్ట్స్ చేసేదాన్ని. నువ్వు వీడియోస్ ఎందుకు చేయకూడదు అంటే, అక్క నేను వీడియోస్ చేయలేను, టైం ఎక్కువ, ఒక వీడియో చేయాలంటే మ్యాక్సిమం నాకు త్రీ డేస్ పడుతుంది అనమాట, అంత ఎక్కువ చేయలేను అంటే, నువ్వు పది నిమిషాలు ఎందుకు చేస్తావు, టూ మినిట్స్ వీడియో చెయ్యి, చాలా మందికి రీచ్ అవుతుంది కదా, అలా నాకు బ్యాక్ బాగా సపోర్ట్ ఇచ్చిందనమాట అక్క. సరే, తమ్నైల్ విషయానికి వస్తే తమ్నైల్ చేయడం కానీ చాలా కష్టం, అది మళ్ళీ నేర్చుకున్నాను టెక్ వాళ్ళతో. ఇలా పిల్లలు, అక్క, హస్బెండ్ అందరూ సపోర్ట్ ఇచ్చారు. చెయ్యి, ఖాళీగా ఉన్న టైంలో ఊరికే ఈ సీరియల్స్, టీవీ చూసే బదులు ఇలా చెయ్యి, చాలా మందికి యూజ్ అవుతుంది కదా, ఇలా అందరూ ప్రోత్సాహం ఇచ్చారు. సో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసేసాను. చాలా మందికి అది రీచ్ అవుతుందండి. అండి అంటే మనం ఏదైనా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, లేకపోతే చేయకూడదు అనేది నా ఉద్దేశం అనమాట. అంటే నా గార్డెన్లో సక్సెస్ అయినా నేనేం చేస్తాను, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే నేను ఎలా సక్సెస్ అవుతున్నాను అనే విషయాలే చూపిస్తూ వచ్చాను. తక్కువ ఖర్చుతో అంటే జీరో బడ్జెట్తో ఎలా చేస్తున్నాను, బయట అయితే మనము ఎక్కువ కాస్ట్ పెట్టి అందరూ కొనలేరు కదా, మన ఇంట్లో వచ్చే వేస్టేజ్తో ఎలా చేస్తున్నాను అనే వీడియోస్ చిన్న చిన్న అంటే మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు ఇలా చేస్తూ వచ్చానండి. అండి ఫస్ట్ పెట్టిన వీడియో ఏమంటే మందారాలు చిన్న చిన్న కుండీల్లో పెంచడం ఎలా అనే వీడియో పెట్టానండి. ఎయిటీన్ కే వెళ్ళిందండి. ఫస్ట్ వీడియోనే నాకు ఎయిటీన్ కే వెళ్ళాలకు సబ్స్క్రైబర్లు కానీ త్రీ హండ్రెడ్ అబోవ్ వచ్చేసారనమాట.
దాంతో నాకు ఎంత హ్యాపీనెస్ వచ్చిందంటే ఇంకా చేయాలి వీడియోస్, మనం చేద్దాము, మనం చేసేదానివల్ల ఎంతమంది చూస్తున్నారు, ఎన్ని డౌట్స్ వస్తుంటాయి, ఎన్ని కామెంట్స్ వస్తుంటాయి, అందరికీ అయితే ఆన్సర్ ఇస్తూ ఉంటానండి. దీనివల్ల అయితే నాకైతే చాలా హ్యాపీనెస్ ఉంది. ప్రజెంట్ నేను టూ వీక్స్ బ్యాక్ కరివేపాకు వీడియో పెట్టాను. ట్వంటీ సెవెన్ కే వెళ్ ఇంకా వెళ్తూ ఉంది. అది దాదాపు నాకు ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు వచ్చారనమాట. ఎంత హ్యాపీగా ఉందంటే మన అంటే కరివేపాకు చెట్టు నాకు దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి మా ఇంట్లో ఉంది. అదే గులాబీ మొక్క ఎయిటీన్ ఇయర్స్ నుంచి మా ఇంట్లో ఉంది అని వీడియోస్ పెట్టాను. దాంతో సబ్స్క్రైబర్లు ఫుల్ వచ్చేసారు. మీ ఇంట్లో ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఒక గులాబీ మొక్క ఎలా ఉంది అని కామెంట్స్లో అడుగుతూ ఉంటానండి. ఏం లేదండి, ఎండిపోయిన టీ పొడి వేస్తూ ఉంటాను, ఎక్సెల్స్ వేస్తూ ఉంటాను, ఇలాగే అనమాట. దీనివల్ల అయితే నా ఛానల్ చాలా గ్రోత్ చాలా బాగుందండి. ఫ్రెండ్స్, మనం ఏదైనా ఒక పని స్టార్ట్ చేసినప్పుడు మనకి ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారండి. డిస్కరేజ్ చేసే వాళ్ళని అయితే మనం ఎప్పుడు ఎక్కడ అయితే వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. నన్ను చాలా మంది అయితే ఎంకరేజ్ చేశారు, ఇలా ముందుకైతే వెళ్ళిపోయినాను. ఏ పని మొదలుపెట్టినా డిస్కరేజ్ చేసే వాళ్ళని మనం అయితే ఎప్పుడు లైఫ్లో అయితే పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు మనకి వెనక్కి లాగుతూనే ఉంటారు. సో నేను చెప్పేది ఏమంటే మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు వయసుతో అయితే పని లేదు, ఏ వయసులో అయినా ఏదైనా మనం చేయవచ్చండి. ఎడ్యుకేషన్ అయిపోయి చాలా ఏళ్ళు అయిపోయింది, అయినా ఇప్పుడు మళ్ళీ క్లాసెస్, టెక్ వాళ్ళ క్లాసెస్ విని నోట్స్ రాసుకొని అవి ఎలా చేయాలి అంతా నేర్చుకొని చేశాను. అంటే ఈ వయసులో కూడా నేను మొత్తం నేర్చుకొని చేశాను అనమాట. కాబట్టి ఎవరైనా అంటే మనకి చేయాలి అనేది ఒక సంకల్పం ఉండాలంతే, ఏదైనా చేయొచ్చు అనమాట. నేను పెట్టే వీడియోస్ అంటే కంపోస్ట్, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఎలా చేయాలి, దేవుని పూలతో ఎలా కంపోస్ట్ చేయాలి, ఇలా వీడియోస్ పెట్టాను అనమాట. అప్పుడు చాలా మంది నాకు మెన్షన్ చేసిన కామెంట్ ఏమంటే, అక్క మిమ్మల్ని ఫాలో అయిపోతున్నాము, మీరు చెప్పిన విధానంలోనే కంపోస్ట్ చేస్తున్నాము, చెట్లు బాగా చాలా బాగా గ్రో అయినాయి అని చాలా అయితే పాజిటివ్గా మన నాకు కామెంట్స్ వచ్చాయన్నమాట. ఇది చాలు మనకు, ఇంకేం అవసరం అయితే లేదు అనిపించింది. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏమంటే నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అనే దాంతో పనిచేయండి. సక్సెస్ అనేది మన వెనకాల అలాగే వచ్చేస్తుంది. ఉదాహరణకు నేనే అనమాట. ఇక ముందు ముందు కూడా ఇలాంటి సింపుల్ ఫర్టిలైజర్స్, సింపుల్గా మనం ఎలా గార్డెనింగ్ చేయాలి, తక్కువ బడ్జెట్తో ఎలా చేయాలి అనేటి విషయాలపైనే నేనైతే గార్డెనింగ్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. గార్డెనింగ్ చేయాలనే ఉత్సాహంతోనే నేను ఈ గార్డెనింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. నన్ను ఇంత దూరం నడిపించిన ఈ సబ్స్క్రైబర్లందరికీ మళ్ళీ మళ్ళీ thanks అయితే చెప్తున్నాను.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా.
Thank you.